అంటే ఇప్పుడు భగవంతుడు ఎప్పుడూ దేనిని ప్రతిపాదిస్తూ ఉంటాడు అంటే ధర్మమును ప్రతిపాదిస్తాడు. ధర్మమే ఈశ్వరుడు. ఇక్కడ మీరు ఈ తత్వాన్ని పట్టుకోవడానికి మీకు ఒక తేలిక ఉదాహరణ నేను చెప్తే మీరు బాగా పట్టుకుంటారు. ఒక యజమాని ఉన్నాడు. ఆయనకు ఓ 10 ఎకరాల పొలం ఉంది, ఓ 20 ఆవులు ఉన్నాయి, వాటికి ఓ 10 దూడలు ఉన్నాయి. ఆయన దగ్గర ఇద్దరు పాలేర్లు ఉన్నారు. ఒక ఆయన ఎప్పుడు యజమాని దగ్గర కూర్చుంటాడు. ఆయన కాళ్ళు పడుతూ ఉంటాడు, ఆయన చేతులు పడుతూ ఉంటాడు. ఆయన్ని అబ్బా మీ ఎంత గొప్పవాడు ఎక్కడుంటాడండి, మీరు ఎంత కష్టపడతారండి, ఎంత గొప్పవారండి, ఎన్ని సాధించారండి అని స్తోత్రం చేస్తూ ఉంటాడు. వీలైతే 4 పువ్వులు పట్టుకొచ్చి యజమాని కాళ్ళ మీద వేస్తూ ఉంటాడు, మెళ్ళో ఓ దండేస్తూ ఉంటాడు. రెండవ వాణ్ణి యజమాని ఒరే నువ్వు ఇలా రా ఓసారి అన్నాడు అనుకోండి, అయ్యగారు ఉండండి ఇప్పుడే దూడలను వదిలానండి, ఇప్పుడే ఆవుల దగ్గరికి వెళ్ళి దూడలు ముట్టితో పొదుగులో గుద్దేయండి, అవి పాలు చేపేయి, మళ్ళీ ఆలస్యం అయితే పాలు తీయడం ఇబ్బంది, పాలు తీస్తున్నాను మళ్ళీ వస్తానని వెళ్ళి పాలు తీస్తాడు. యజమాని ఒరే రారా కూర్చోరా కాసేపు కబుర్లాడు అన్నాడు అనుకోండి, అయ్యో అయ్యగారు ఇప్పుడు ఆవులన్నింటినీ కడిగాను, కాసేపు అవి వాటిని బీడు కొదలాలండి, అవి అరుస్తాయి లేకపోతే, అందుకని గోశాలకు వెళ్ళాలండి అని చెప్పి గబగబా వెళ్ళిపోతాడు. ఉత్తినే కూర్చుని కాసేపు మాట్లాడరా అంటే మాట్లాడు. మీరు నిజంగా చెప్పండి, ఎప్పుడూ పనిలోకి వెళ్లకుండా దగ్గర కూర్చుని యజమానితో కబుర్లాడి యజమానిని స్తోత్రం చేసి యజమాని పాదాల మీద పువ్వులేసి యజమానితో ముచ్చట్లాడేటటువంటి పాలేరు మీద యజమానికి ప్రీతి ఉంటుందా? యజమాని దగ్గర కూర్చోకపోయినా యజమాని చెప్పినటువంటి మాట విని యజమాని చెప్పినట్టుగా బ్రతికేటటువంటి సేవకుడి మీదే యజమానికి ఎక్కువ ప్రీతి ఉంటుందా? యజమాని తెలివైన వాడు కనుక రెండవ సేవకుడి మీదే ఆయనకి అభిమానం ఉంటుంది. భగవంతుడికి కూడా నిజానికి ఎవరి మీద ఎక్కువ అనురక్తి ఉంటుంది అంటే అడ్డమైన పనులు చేసి, చెయ్యకూడని పనులన్నీ చేసి, సంపాదించకూడని రీతిలో సంపాదించి, భగవంతుడు వద్దన్న రీతిలో భోగాలు అనుభవించి పట్టుకొచ్చి తట్టల తట్టల పువ్వులు తీసుకొచ్చి ఆయన మీద పోసిన వాడి మీద భగవంతుడు ప్రీతి పొందుతాడనుకుంటే అంతకన్నా అమాయకుడు లోకంలో ఇంకొకడు ఉండడు. ఆయనేం అలా ప్రీతి పొందడు. అందుకే శంకరాచార్యులు వారు శివానంద లహరి చేస్తూ ఒక మాట చెప్తారు. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యే చేత సరసిజముమానాదభవతే సుఖేనావస్థాతుం జనైహ నజానాతి కిమహో అంటారు. ఎప్పుడూ పరమశివుణ్ణి చూస్తూ ఉంటాడు. బయట హోరున వాన తడిసి ముద్దయిపోతున్నాడు, ఆయన కదలడు. ఆయన అలాగే శివుణ్ణి చూస్తూ ఉంటాడు. దృష్టి ఎప్పుడు శివుడి మీద పెట్టి ఉంటాడు. అంటే దాని అర్థం ఏమిటి?
నువ్వు ఏది చేస్తున్నా భగవంతుడి వైపు లోచూపు ఉండాలి. నేను ఈ పని చేస్తే భగవంతుడు ప్రీతి పొందుతాడా? నేను రేపు పొద్దున్నే ఓ పెద్ద గండభేరుండం అంచు పంచోటి కట్టేసుకుని, ఇంత విభూతి పుండ్రాలు పెట్టేసుకుని, బొట్టు పెట్టేసుకుని అక్కడి నుంచి బయలుదేరి శివుడి దగ్గరికి వెళ్ళి కూర్చుని రుద్రాధ్యాయం చదివి అభిషేకం చేసేస్తే నన్ను నమ్మడానికి ఆదరించడానికి ఆయన అమాయకుడా? నిన్న నువ్వేం చేసావో నాకు తెలియదురా కోటేశ్వరరావు అని అడగడా? నేను ఆయన చెప్పినట్టు బ్రతికాను. ఆయన చెప్పినట్టు బ్రతికి కాశిని బిందెడు నీళ్లతో ఆయనకు అభిషేకం చేసుకున్నాను. ఆయన మీద అభిమానంతో, స్వామి నువ్వు చెప్పినట్టు బ్రతికే అదృష్టం నాకి అని. నేను ఒక విషయాన్ని అనుభవించేటప్పుడు ఈ పని నేను చేస్తే రేపు నేను పూజ చేస్తే స్వామి అంగీకరిస్తాడా ఆలోచించాను. ఆయన అంగీకరిస్తాడు, సంతోషిస్తాడు. ఒరే నువ్వు నిన్న చేసిన పనికి నేను మెచ్చుకున్నాను రా. నిష్కారణంగా నీకు ఒక అవకాశం వచ్చినా నువ్వు అనైతికంగా అధార్మికంగా నువ్వు ఆ వస్తువుని అంగీకరించలేదు. నువ్వు ధర్మానికి కట్టుబడ్డావు. నేను చెప్పినట్టు బ్రతకాలనుకున్నావు. వాడు ఉన్నాడు, వాడు చూస్తున్నాడని భయపడ్డావు. అందుకే నీ పట్ల నాకు మక్కువ ఎక్కువ. నీళ్లతో అభిషేకం చేసినా నేను పంచామృతాలతోటి సమస్త పదార్థములతోటి అభిషేకం చేశానని స్వీకరిస్తాడు. ఆయన చెప్పినట్టుగా నేను ఇవాళ బ్రతకకుండా అన్ని తప్పుడు పనులే చేశాను. ఒక్కటి భగవంతుడు చెప్పింది లేదు. 2 గంటలు ప్రవచనం మాత్రం చేసి వెళ్ళిపోయి రేపు పొద్దున్న పూజ చేస్తానన్నాను అనుకోండి, నన్ను చూసి ఆయన సంతోషిస్తాడా? ఛీ ధూర్తుడా, అవతలకు పో, చెప్పేవి ప్రవచనాలు, నువ్వేం చేసావో నాకు తెలియదా? నిన్న నువ్వు ఎంత దుష్టమైన పనులు చేసి వచ్చావు, ఇవాళ నీ పూజ నేను తీసుకుంటానా, పో అవతలకంటాడా అండా. ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, భగవంతుడు చెప్పినట్టు బ్రతకడం ధర్మం అయితే ధర్మము చేత భగవంతుడి ప్రీతి పొందుతారా? కేవలముగా మన ఇష్టం వచ్చినట్టు బ్రతికి పూజ చేస్తే ఈశ్వరుడు ఇష్టపడతాడా? ఎవడి గుండెల్లో వాడు ఉన్నాడని గుర్తు, ఎవడు ఎప్పుడూ శివుణ్ణి చూస్తున్నాడని గుర్తు. నంది అయిన వాడు చూస్తున్నాడు. ఎవడు నంది? ఎవడు ఏ పని చేసినా ఒకటే పరీక్ష పెట్టుకుంటాడు, ఇది శంకరుడు అంగీకరిస్తాడా నేను చేస్తే? ఎవ్వడూ చూడకపోవచ్చు, మూడవ కంటి వాడు చూడకుండా చెయ్యలేవు. అందుకే లోకంలో ఒక మాట అంటారు, మూడవ కంటికి తెలియకుండా చెయ్యి అంటారు. మూడవ కంటికి తెలియకుండా అంటే ఈ రెండు కళ్ళకే తెలుసు తప్ప ఇంకో కన్ను చూడటం లేదని. మూడవ కంటి వాడికి తెలియకుండా చెయ్యి కుదరదు.